చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆవిడ ఎన్నికల ముందు రైతులకి ఆదుకుంటామని మాట ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఎన్నికల వాగ్దానం అని చెప్పి చాలామంది మాట్లాడారు. కానీ గెలిచిన తర్వాత రైతుకి ఇచ్చిన మాట ఎన్ని కష్టాలు ఉన్నాయి మీకు తెలుసు. రాష్ట్రంలో అప్పుల పాలు చేసి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. చాలా అప్పులు ఉన్నాయి. ఎన్ని అప్పులు ఉన్నా సరే రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇచ్చాం. రెండో విడత, ఇంకా మూడో విడత ఉంది ఈ సంవత్సరం. మొత్తం మన రాష్ట్రంలో 46,85,838 మంది రైతులు ఉన్నారండి. అంటే క్లియర్గా ఉన్నవాళ్ళు. కొంతమంది అనాథ రైతులు ఉండొచ్చు, రైతు కాకుండా ఉండొచ్చు, లిస్టులో ఉండొచ్చు. అది కాదు, యాజ్ పర్ ప్రభుత్వ యాక్ట్ రూల్స్ ప్రకారంగా వీళ్ళందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ఇప్పటి వరకు రెండో విడత కూడా ఇచ్చాం. కొన్ని ఇబ్బందులు ఉన్నా రైతులకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని. అలాగే మీరు చూశారు, గత సంవత్సరం మన ప్రభుత్వం వచ్చిన ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ధాన్యం కొనుగోలులో కానీ పంట కొనుగోలులో కానీ బ్రహ్మాండంగా తీసుకోవడం జరిగింది. మళ్ళీ మొన్న తుఫాను వచ్చింది. మన ప్రాంతం కంటే పెద్ద నష్టం జరగలేదు, కానీ నెల్లూరు ప్రాంతం ఆ ప్రాంతాలు చాలా పెద్ద నష్టం జరిగింది. ఆ ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పి మన సివిల్ సప్లై మినిస్టర్ గారు మనోహర్ గారు అయితే 3 రోజులు బట్టి ఇదే పని మీద ఉన్నారు. ధాన్యం కొనుగోలు చేసి రైతులు ఆదుకోవాలని ఉద్దేశంతో. అంటే ఇవన్నీ కూడా చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి కృషి చేస్తున్న సందర్భంలో వాళ్ళిద్దరికి కూడా ఒక పెద్ద ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. టెక్నాలజీతో వ్యవసాయం చేసే రోజులు వచ్చేసాయి. అంచేత నేను ప్రజలందరూ ఇప్పుడు చేసింది కూడా చెప్పాను, టెక్నాలజీని వాడుకుంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట పండించే అవకాశాలు మాకు వచ్చాయి. ఇవాళ పామాయిల్ రేటు పెరిగింది బ్రహ్మాండంగా, ఇవాళ సరుగుడు రేటు పెరిగింది. ఇవాళ సరుగుడు పూర్వం పేపర్ మిల్ కొనేది కాదు, ఇప్పుడు పేపర్ మిల్ కొనుగోలు ఏర్పాటు చేశారు. పక్కనే రాజమండ్రి ఉంది, సరుగుడికి రేటు వచ్చింది. అంటే రైతులు కూడా వ్యవసాయాన్ని వ్యవసాయంగా చూడాలి. పూర్వం పెద్దలు ఉన్నారు, ఉదయం పొలంలోకి వెళ్ళేవారు, రాత్రి తిరిగి వచ్చేవారు. ఈవేళ మన కుర్రవాళ్ళకి వాళ్ళ పొలం ఎక్కడుందో కూడా తెలియదు, వాళ్ళ సరిహద్దులు ఏంటో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎంతసేపు వ్యవసాయం మానేసి సంవత్సరానికి ఇంత భూమి అమ్మేడే, Narsipatnamలో చూస్తున్నాను నేను. ఎవరు ఏం పని చేస్తున్నారంటే ఏం పని లేదు. మీరు ఎలా పోతున్నారంటే సంవత్సరానికి 2 సెంట్లు అమ్ముతున్నాను అన్నాడు. సంవత్సరం సంవత్సరం 2 సెంట్లు అమ్మితే ఏమవుతుంది? అక్కడికి ఆ పరిస్థితికి వచ్చాం. అంచేత మళ్ళీ పూర్వం వైపు రావాలని, మరి రాష్ట్రం బాగు చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారు సహకారంతో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. వారికి కూడా ప్రజలు కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రం మనది, మన గ్రామం మనది, మన ప్రాంతం మనది. రాష్ట్రంతో పాటు మన ప్రాంతం బాగుపడాలా. మన ప్రాంతం బాగుపడాలంటే అందరూ కూడా సమిష్టిగా పనిచేయాలా. నేను చూస్తున్నాను గ్రామాల రాజకీయాలు ఒకసారి అసహ్యం పడుతుంది రాజకీయాలు చూస్తే. ఒకడు వద్దంటాడు, ఒకడు కావాలంటాడు. మన ఊరి నుంచి ఒకడు వచ్చి రాంకోలు కావాలన్నారు. 35 లక్షలు ఇచ్చాను రాంకోలు కట్టుకుంటానంటే. ఊరి పేరు వద్దులే, పెద్ద బాధపడతారు. అన్న మరుసటి రోజు ఒకడు వచ్చాడు, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అంటున్నాడు.